విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ 58 వార్డుకు చెందిన శ్రీనివాస్ నగర్, కోడిపందాలు దిబ్బ కమ్యూనిటీ హాల్ నందు కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో ఈ రోజు కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ పరిధిలో ఉన్న ప్రపంచ తల్లి పాలు వారోత్సవాలు కార్యక్రమంను జీవీఎంసీ 58 వార్డ్, శ్రీనివాస్ నగర్, కోడిపందాలు దిబ్బ కమ్యూనిటీ హాల్ నందు నిర్వహించినారు. అందులో భాగముగా 58 వార్డ్, శ్రీనివాస్ నగర్, కోడిపందాలు దిబ్బ కమ్యూనిటీ హాల్ నందు కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ వారు సుమారు 90 మంది భాలింతలకు, గర్భిణీ స్త్రీలకు న్యూట్రిషన్ కిట్లు అందచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఉదయ్ మాట్లాడుతూ స్త్రీలు, గర్భిణీలు, భాలింతలు ఆరోగ్యం విషయంలో తగినంత శ్రద్ధ తీసుకోవాలని, వారి ఆరోగ్యంతో పాటుగా కడుపులో ఉన్న బిడ్డ, ప్రసవించిన తరువాత కూడా తల్లి, బిడ్డ ఆరోగ్యవంతంగా ఉండుట కొరకు వారు బలవంతమైన ప్రోటీన్స్ కలిగిన ఫుడ్ తీసుకున్నట్టుకుగాను కోరమాండల్ ఇంటర్నేషనల్ వారు గర్భిణీలు, భాలింతలు విషయంలో తగు శ్రద్ధ కనబరిచి వారికి భాలింతలకు, గర్భిణీ స్త్రీలకు న్యూట్రిషన్ కిట్లును 90 మందికి అందచేయడం జరిగింది. మహిళలు, బాలింతలు ఈ కిట్లును అందుకుని కోరమాండల్ కంపెనీ వారికి కృతజ్ఞతలు తెలియచేశారు. మహిళలు, గర్భిణీలు, బాలింతలు ఆరోగ్యం విషయం ఇంత శ్రద్ధ చూపించి మా పట్ల తగినంత శ్రద్ధ తీసుకుంటున్న కోరమాండల్ యాజమాన్యంకు అభినందనలు తెలియచేశారు. ఈ కార్యక్రమంలో కోరమాండల్ కంపెనీ నుంచి doctor Uday, CSR deputy manager Venkataramana, Vineela మరియు కావ్య పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్, సిడిపిఓ సూపర్వైజర్స్ మరియు అంగన్వాడీ టీచర్లు మరియు స్థానిక టీడీపీ నాయకులు కోరాడ శ్రీనివాస్, పోతబత్తుల శ్రీను, రాజేష్ రెడ్డి, మహిళలు తదితరులు పాల్గొన్నారు. విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ 58 వార్డుకు చెందిన శ్రీనివాస్ నగర్, కోడిపందాలు దిబ్బ కమ్యూనిటీ హాల్ నందు కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో ఈ రోజు కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ పరిధిలో ఉన్న ప్రపంచ తల్లి పాలు వారోత్సవాలు కార్యక్రమంను జీవీఎంసీ 58 వార్డ్, శ్రీనివాస్ నగర్, కోడిపందాలు దిబ్బ కమ్యూనిటీ హాల్ నందు నిర్వహించినారు. అందులో భాగముగా 58 వార్డ్, శ్రీనివాస్ నగర్, కోడిపందాలు దిబ్బ కమ్యూనిటీ హాల్ నందు కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ వారు సుమారు 90 మంది బాలింతలకు, గర్భిణీ స్త్రీలకు న్యూట్రిషన్ కిట్లు అందచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఉదయ్ మాట్లాడుతూ స్త్రీలు, గర్భిణీలు, బాలింతలు ఆరోగ్యం విషయంలో తగినంత శ్రద్ధ తీసుకోవాలని, వారి ఆరోగ్యంతో పాటుగా కడుపులో ఉన్న బిడ్డ, ప్రసవించిన తరువాత కూడా తల్లి, బిడ్డ ఆరోగ్యవంతంగా ఉండుట కొరకు వారు బలవంతమైన ప్రోటీన్స్ కలిగిన ఫుడ్ తీసుకున్నట్టుకుగాను కోరమాండల్ ఇంటర్నేషనల్ వారు గర్భిణీలు, బాలింతలు విషయంలో తగు శ్రద్ధ కనబరిచి వారికి బాలింతలకు, గర్భిణీ స్త్రీలకు న్యూట్రిషన్ కిట్లును 90 మందికి అందచేయడం జరిగింది. మహిళలు, బాలింతలు ఈ కిట్లును అందుకుని కోరమాండల్ కంపెనీ వారికి కృతజ్ఞతలు తెలియచేశారు. మహిళలు, గర్భిణీలు, భాలింతలు ఆరోగ్యం విషయం ఇంత శ్రద్ధ చూపించి మా పట్ల తగినంత శ్రద్ధ తీసుకుంటున్న కోరమాండల్ యాజమాన్యంకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోరమాండల్ కంపెనీ నుంచి doctor Uday, CSR deputy manager Venkataramana, Vineela మరియు కావ్య పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్, సిడిపిఓ సూపర్వైజర్స్ మరియు అంగన్వాడీ టీచర్లు మరియు స్థానిక టీడీపీ నాయకులు కోరాడ శ్రీనివాస్, పోతబత్తుల శ్రీను, రాజేష్ రెడ్డి, మహిళలు తదితరులు పాల్గొన్నారు.